జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు విషయం ఏమంటే కొద్దిగా ఆలోచన చేయండి. నేను పేదోన్ని, నేను పేదోన్ని, నేను పేదోన్ని అని అనుకుంటున్నారు చాలామంది. అదే నువ్వు ముందు మీ నాన్న వాళ్ళు, మీ తాత వాళ్ళు, మీ ముత్తాతల వాళ్ళు, వాళ్ళు పడిన కష్టం కంటే మనదేం పెద్ద కష్టం కాదు. వాళ్ళు అప్పట్లో పడినారు, మనం ఇప్పుడు పడుతున్నాం. ఒకటే తేడా, ఉండేవాడు కనిపిస్తున్నాడు, మనం కనపడట్లేదు. కానీ ఉండేవాళ్ళకి మనకుండే తేడా ఏమంటే, ఉండేవాడు జేబులో ఉంటే, చేతిలో ఉంటే మాత్రమే తను బయటకు తిరగగలడు, బయట ప్రపంచంతో మాట్లాడగలడు, బయట ప్రపంచంతో ఒక టచ్లో ఉండేవాడు. జేబులో లేదంటే ఏంటికి పనికిరాడు. అర్థం చేసుకోండి ఒకసారి బాగా. ఎందుకంటే తను బయటికి పోవాలంటే ఒక కారు ఉండాలా, బయటికి పోవాలంటే విపరీతమైన డబ్బులు ఉండాలా, బయటికి వాళ్ళ పిల్లల్ని పిలుచుకొని రావాలంటే కూడా వాళ్ళకి వేళ్ళు కూడా సరిపోవు, లక్షలు ఉండాలి. అదే మన పరిస్థితి ఎట్లంటే, నువ్వు నీ భార్య బిడ్డలతో బయట పోవాలంటే నీకు కావాల్సింది మాత్రం చెప్పులు లేకోకుండా పోతాం. అది మన అలవాటు, అది మన కష్టం. భార్యకి ఏ బట్టలున్నా సరిపోతుంది, తను మనతో పాటు వస్తుంది. పిల్లలు నడుచుకుంటూ వస్తారు మనతో పాటు. ఏది కూడా పెద్దగా ఆశించరు. ఎందుకు? పిల్లప్పటి నుంచి మన పిల్లలకు కూడా మన కష్టంతో పాటు వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా. కొద్దిగా ఆలోచించండి సీరియస్గా ఈ విషయము. దానికి మనకి ఒకటి ఉన్నా, ఒకటి లేకపోయినా, ఒక పూట తిన్నా, ఒక పూట తినకపోయినా అడవిలోనే బతికేస్తాం మనం. కాయలు పండ్లు తినుకొని అడవిలోనే బతికేస్తాం. ఎందుకంటే మనం ఎక్కడైనా సెట్ అయిపోతాం, చెట్టు కింద ఉంటాం మనం. ఉండేవాళ్ళు ఉండలేరు, వాళ్ళకి చేత కాదు. కష్టానికి అలవాటు పడిన శరీరం ఎండకి తట్టుకుంటుంది, వానకి తట్టుకుంటుంది, గాలికి తట్టుకుంటుంది, చలికి తట్టుకుంటుంది. అర్థం చేసుకోండి, బాగా ఆలోచన చేయండి. కష్టజీవే ఎన్నటికీ ఏమిటికైనా కూడా తట్టుకోగలడు.
నాకు ఈ బాధలు ఉన్నాయి, నాకు కష్టం ఉన్నాయి, ఓకే, పోరాడతాం. ప్రాణం ఉండేంత వరకు పోరాడతాం. ఇంకేం కావాలా? మన ధైర్యమే మనకి పోరాటం, మనకి ధైర్యమే మనకి ఒక మహానుభావుని ఆశీస్సు. మనము ఏది ఆలోచన చేయాల్సిన విషయం లేదు, ఆలోచన చేయాల్సిన సమస్య లేదు. ఎట్లుంటుందంటే పరిస్థితి, నీ ఏజ్ పక్కన పెట్టేయి. కాకపోతే పేదోడు అంటే అర్ధ జీవితం సాధించేసినట్లే వాడి జీవితంలో. 100 ఏళ్ల జీవితంలో నువ్వు 50 ఏళ్ళు బతికేసినట్లే పేదోడు అంటే. ఎందుకంటే ఆల్రెడీ కష్టాలన్నీ అయిపోయినాయి, ముందరుకొచ్చే కష్టాలు ఏముంటాయి? ఆశలు తీరిపోయిన తర్వాత, ఆశించే సమయం అయిపోయిన తర్వాత ఏముంటాయి? మనం ఎక్కడున్నా బతకగలం. ఫ్యాన్ కింద బతకగలం, చెట్టు కింద బతకగలం. మహానుభావుడు మనకు తోడున్నాడు. కష్టాలు చూసి బాధపడొద్దు. కష్టాల వెనుకే మహానుభావుడు ఉంటాడు. అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.